హ్మ్.
నాలుగేళ్లు లోకేష్ సీఎంగా చేసింది, పేరుకి చంద్రబాబు ఉన్నారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ఈ ఏడాది అయితే స్టార్టింగ్ నుంచి లోకేష్ సీఎంగా చేస్తున్నారు.
అవును.
చంద్రబాబు గారు ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే సోనియా గాంధీ పాత్ర పోషిస్తున్నారు, యూపీఏ పెద్ద మనిషిలాగా, ఐఎన్డిఏ పెద్ద మనిషిలాగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన మీటింగులు, హితబోధలు ఇవే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాన్ని నడుపుతోంది ఎవరు?
హ్మ్.
లోకేష్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
రాజకీయం నడుపుతోంది ఎవరు? లోకేష్ కదా.
హ్మ్. అది అందరికీ ఓపెన్ సీక్రెటే.
చంద్రబాబు గారు అయితే పులివెందుల విషయంలో అట్టు ఉండదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి విలువ కూడా చాలామందికి తెలుస్తుంది లోకేష్ దెబ్బకి. ప్రతిపక్షాల వాళ్ళకి చంద్రబాబు విలువ తెలుస్తుంది.
హ్మ్.
బాబు గారు ఉంటే ఎట్ట చేయడం అనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
అదే సందర్భంలో తెలుగుదేశం కార్యకర్తలు ఫుల్ ఖుషితో ఉన్నారు. ఎందుకు?
హ్మ్.
పులివెందుల్లోనే jagan ని భయపెట్టారు, అది కదా, అది లోకేష్ వల్లనే సాధ్యమైంది.
హ్మ్. హ్మ్.
40 ఏళ్లలో చంద్రబాబు చేయలేకపోయిన పని లోకేష్ చేయగలిగాడు.
హ్మ్. కానీ ఒకటి సార్, బాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఓకే, ఎప్పటికైనా ఒక ఛాన్స్ పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారేమో, లేదంటే ఒక రెండేళ్ళు ఒక ఏడాది ఇస్తారేమో అనేది. నిజంగా ఇప్పుడు లోకేష్ గారిని కనుక సీఎం చేస్తే ఒక ఇప్పుడు కానీ ఎన్నికల మీద ఎప్పుడైనా ఇంక ఎప్పటికీ పవన్ కళ్యాణ్ గారికి అవకాశం రాదు కదా సార్, జనసేనకి ఎప్పటికీ ఆ ఛాన్స్.
అంటే ఆయన అసలు కోరుకున్నాడా? ఆయన అడగట్లేదు కదా, ఆయనే చెప్పేశారు కదా మనకు లేదు బలం, మన బలం ఎంత అంటే ఇంకొకళ్ళని, అంటే మనం కింగ్ మేకర్లమే కాదు కింగులం కాదు, ఇది ఆయనే చెప్పేశారు కదా.
ఉమ్, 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 ఉమ్.